చూడండి ఫ్రెండ్స్, మా ఆయన ఎంత కష్టం చేస్తున్నారు. చిన్నగా కాదు, 2 రోజులు బిజీ బిజీ. ఎంత కష్టం చేసే కొద్దీ పని ఇల్లు అనేది కొంచెం మారిపోతుంది. ముళ్ళుంది ఈడ, చూసుకోలే, ఎంతసేపు మోస్తావా?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. చూడండి, బాత్రూమ్ అయితే
మొన్న ఎట్టుండింది?
కట్టించాం, నిన్నే కట్టారు. ఈ బాత్రూమ్ కట్టేటప్పుడు నాకు రాయి పడిందండి చేతి మీద. రాయి పడి ఒకరు చిదిగింది అనమాట. కట్టేసాను. ఈరోజు వచ్చి సీటు బిగిస్తున్నాం. సీటు లోపల దళం, ఇది మత్తకి కొద్దిగా పోతా. 4 ఇంచుల పైపుకి హోల్ అయితే పెట్టాలి ఇక్కడ. 4 ఇంచుల 5 ఇంచులు తెలీదు, 5 ఇంచులు అనుకుంటాను. గో ఈ దీన్ని సరిగ్గా మార్కింగ్ వేసుకొని ఇక్కడ మార్కింగ్ వేసుకొని ఇక్కడ ఇటు సైడ్ హోల్ అయితే పెట్టాలండి. ఆ పైపు ఇక్కడ వరలు దించుతాం కాబట్టి. ఈరోజైతే చాలా చాలా చెయ్య, ఈ చెయ్య కొంచెం బాగుంటే నాకు ఈ పనులన్నీ లెక్క కాదు. ఒక్క చేత్తోనే చేయాల్సి వస్తుంది ఈ పనులన్నీ, కొంచెం కష్టం అనిపిస్తుంది అనమాట.
రాయలు అయిపోయాయండి. మళ్ళీ రాయలు తెచ్చుకొని మొత్తం పరిచి మళ్ళీ వేసి బాధటమే. ఆ కొరవ రాయలు పరిచి అప్పుడు మిగతాదంతా కొట్టేస్తానండి. ఒక పని అయితే అయిపోయిందండి. అక్కడ బొక్క కొట్టాలి, హోల్ కొట్టాలి. అది ఇంకా అక్కడైతే హోల్ అయితే చేయాలన్నమాట. ఫ్రెండ్స్, మార్కింగ్ అయితే ఇక్కడ వేసుకున్నాను, కరెక్ట్గా కొలత ఇక్కడికి వస్తుంది. ఇక్కడైతే ఇప్పుడైతే గోడ అయితే పగల కొడుతున్నానండి.
చూడండి ఫ్రెండ్స్, సగం కూడా కాలేదు, ఇంకొద్దిగా ఉంది. నాకైతే నీరసంగా ఉందబ్బా.
పని అయితే అయిపోయిందండి. దీన్ని కూడా ఒకరోజు నీట్గా కడిగేసాను. పాతది మనమైతే వాడలేదు దాన్ని, అప్పుడు బాత్రూమ్ సరిగా లేక వాడలేదన్నమాట. ఇది పైపు సరిపోద్దో లేదో చూడండి, కరెక్ట్గా కొలత ప్రకారం అయితే కొట్టేసానండి. ఇదనమాట. ఇప్పుడు బేల్దారులు వచ్చేటప్పటికి బిర్రుగా సద్దన్నం గుంట గిన్నె నిండా తాగి అని ఉంటే శుద్ధంగా బిర్రుగా లాగిచ్చేసానంటే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి కొంచెం అందియాలి కాబట్టి పని అయితే అయిపోయింది. ఇంకా బేల్దారులు రావటమే లేటు. ఫ్రెండ్స్, చద్దన్నం కాదండి, వేడి వేడి అన్నంలోకి ఆవకాయ వేసుకుని అయితే తినేస్తాను. మర్చిపోయా, ఇంట్లో ఊరగాయ ఉంది కదా, మర్చిపోయా. ఇదిగో టమోటా ఊరగాయ, తర్వాత ఉసిరికాయ అండి. ఆవకాయ డబ్బా ఖాళీ అయిపోయింది, ఆవకాయ అయితే లేదు. ఇప్పుడు ఈ రెండిట్లలో ఏది బాగుంటుందో తెలియదు, ఏదైనా ఒక దాన్ని వేసుకొని తినేయాలి. ప్రస్తుతానికి ఆకలి తీరిపోతే తర్వాత సంగతి తర్వాత. చూడండి టమోటా, టమోటా పచ్చడిని ఒకసారి టేస్ట్ చేసా, ఒకసారి రుచి చూసేద్దాం. అలాగే ఒక స్పూన్ ఉసిరికాయ, కొండ ఉసిరి, కొండలలో దొరికే ఉసిరికాయ, దీన్ని కూడా ఒకసారి కొద్దిగా, దీన్ని కూడా ఒక స్పూన్ తీసి పక్కన వేసి పెట్టుకున్నాను. చద్దన్నం అయితే భలే ఉండండి. చద్దన్నంలోకైతే చద్దన్నంలోకి ఇది బాగుంటుంది, నిమ్మకాయ ఊరగాయ బాగుంటుంది. ఆవకాయ రెండు, టమోటా, టమోటా ఉసిరికాయ. ఆవకాయ ఉంటే భలే ఉండు. మూడు కాంబినేషన్ లేదు బెస్ట్ అంటే అందరూ ఆవకాయనే అంటారు. నాకైతే చుత్తి బాగా తగిలేసిందండి చేతికి, నా వల్ల కాల.
బేల్దారులు వచ్చేలాగా కొంచెం రెడీ అయ్యి ఉంటే సరిపోతుంది. టమాటో కూడా తక్కువేం కదండి, బాగానే ఉంది వేడి వేడి అన్నంలోకి. ఇలాంటి పరిస్థితులలో ఇవి చాలా ఉపయోగపడతాయి. చద్దన్నంలో తినొచ్చు, లేదంటే వేడి వేడి అన్నంలో వేసుకొని తినొచ్చు, లాగిచ్చు బిర్రుగా. టమాటో అయితే పర్ఫెక్ట్గా ఉందండి, చాలా బాగుంది. ఆవకాయ ఉన్నట్టే ఉంది. ఇంకా ఉసిరికాయ చూడలేదు. ఇప్పుడు ఉసిరికాయ ఊరగాయ అయితే చూస్తున్నా. ఈ ఊరగాయలు తెచ్చినప్పటి నుంచి నేనైతే ఎక్కువ తినింది ఆవకాయనండి. ఆవకాయ నాకు చాలా ఇష్టము. సాంబార్ చేసినా లేదా పప్పుచారు ఏది చేసినా కృప వాటిల్లో అయితే ఆవకాయ దెబ్బేయి అనేది నేను. అయిపోయింది, తెచ్చుకోవాలి మళ్ళీ. ఉసిరి బాగానే ఉందండి, కాకుంటే అదొక టేస్ట్గా ఉందన్నమాట. బాగానే ఉంది. పులుపు ఎక్కువ బాబాయ్, పుల్లు లాగేస్తుంది. ఉసిరికాయ కొంచెం పులుపు ఎక్కువ ఉంది. రెండు ముద్దలతోనే గిన్నె ఖాళీ అయిపోయింది ఈరోజు. ఫ్రెండ్స్, బేల్దారులు వచ్చారండి. వాళ్ళు వచ్చేటప్పటికి నేను మొత్తం నీట్గా రెడీ చేశాను కాబట్టి నన్నైతే మళ్ళీ పనిలోకి పిలవలేదు, వాళ్ళే చేసుకుంటారు అనమాట. అలా మొత్తం నీట్గా చేస్తావయ్యా, ఇంక నువ్వు పక్కనుండు, మేము చేస్తాం అన్నారు. చూడండి ఫ్రెండ్స్, శుద్ధంగా ఉంది ఇప్పుడు బాత్రూమ్ చూడండి, బాగా హైట్.
అడెక్కబాకు.
పక్కన చూడండి. ఇంకా తలుపు బిగించేసి ఇటు సైడ్ వరలు కనిపించేసామంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు ఇంకా.
అంతే. ఆ పక్కేనా మరలా?
అక్కడే అయిపోయింది కాడ. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. బాత్రూమ్ పని అయిపోయింది, ఇంకొక పని ఉంది, పెద్ద పని. అది కూడా త్వరలో మీరే పూర్తి చేస్తారని అనుకుంటున్నాను. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye
bye bye.